గగన్ ఉదయ్కి లిఫ్ట్ ఇచ్చిన తర్వాత ఉదయ్ శరత్చంద్రకు కాబోయే అల్లుడని నిజం తెలుసుకున్న తర్వాత భూమికి ఈ పెళ్లి ఇష్టమో లేదో ఉదయ్ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటాడు. ఇక వెంటనే ఉదయ్తో పెళ్ళి అంటున్నారు, మరి పెళ్లి కూతురుతో మాట్లాడారా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అసలు పెళ్లి చూపులు జరిగేటప్పుడు పెళ్లి కూతురే లేదు, కానీ వాళ్ళ నాన్నగారు తను ఎంత చెప్తే తన కూతురికి అంతే అని చెప్పారు. శరత్చంద్ర గారి మాట భూమి ఎప్పుడూ కాదన్నదట, ఆ నమ్మకంతోనే పెళ్లి కొప్పుకున్నాను అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. అయినా కూడా అమ్మాయి లేకుండా పెళ్లి చూపులేంటి, అసలు అమ్మాయికి పెళ్ళంటే ఇష్టమో లేదో ఒక్క మాట తెలుసుకోవాలి కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో అవును మీరు అన్నది కూడా కరెక్టే, ఇప్పుడే నేను భూమికి ఫోన్ చేసి పెళ్ళి ఇష్టమో కాదో తెలుసుకుంటాను అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. మరో పక్క భూమి ఒంటరిగా గదిలో కూర్చొని ఉండగా శరత్చంద్ర భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, అందరం కలిసి భోజనం చేద్దాం రామ్మ, రేపు నీ పెళ్ళైపోయి నువ్వు అత్తగారింటికి వెళ్ళిపోతే ఇలా నీతో కలిసి భోంచేసే అదృష్టం నాకు ఉండదు కదా, కనీసం ఈ నాలుగు రోజులైనా నీతో పాటు భోజనం చేయనివ్వు అని చెప్పి శరత్చంద్ర అనడంతో అప్పుడు భూమి ఎంతో ఎమోషనల్ అవుతూ శరత్చంద్రని హగ్ చేసుకొని పదండి నాన్న అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చుంటుంది. ఇంతలో ఉదయ్ భూమి ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. తన ఫోన్ గదిలోనే ఉండిపోవడంతో అప్పుడు శరత్చంద్రకి ఉదయ్ ఫోన్ చేస్తాడు. మామయ్య గారు నేను ఉదయ్ని మాట్లాడుతున్నాను అని చెప్పి ఉదయ్ అనగానే, బాబు నువ్వా బాబు, భూమి కోసం ఫోన్ చేసావా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అవును మామయ్య గారు, ఒక్కసారి భూమికి ఫోన్ ఇస్తారా అని చెప్పి ఉదయ్ అనగానే అప్పుడు శరత్చంద్ర భూమికి ఫోన్ ఇస్తాడు. హలో భూమి గారు, నేను ఉదయ్ని మాట్లాడుతున్నాను, మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను, మీరు మనస్ఫూర్తిగానే ఈ పెళ్లి ఒప్పుకున్నారా అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటే, ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ప్లీజ్ చెప్పండి, అందరూ ఉన్నారని మొహమాట పడుతున్నారా? సరే అలా అయితే నేను మీ దగ్గరికి వస్తున్నాను కదా, మిమ్మల్ని డైరెక్ట్గా అడుగుతాను అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. నేను మిమ్మల్ని షాపింగ్కి తీసుకువెళ్దాం అనుకుంటున్నాను అని చెప్పి ఉదయ్ అనగానే అప్పుడు భూమి షాపింగ్ అని చెప్పి షాక్ అవుతూ ఉంటుంది. అప్పుడు శరత్ చంద్ర, అమ్మ భూమి వస్తానని చెప్పమ్మా అని అంటూ ఉంటే భూమి సరే అని చెప్పి ఉదయ్కి చెప్తూ ఉంటుంది. ఓకే thank you భూమి, ఇప్పుడే ఇంకొక ఫైవ్ మినిట్స్లో మీ ఇంట్లో ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు.
గగన్ ఉదయ్ వైపు క్యూరియాసిటీతో చూస్తూ ఉంటాడు. ఇంతకీ తనేం చెప్పింది? పెళ్ళి ఇష్టమేనని చెప్పిందా అని గగన్ అంటూ ఉంటే ఆల్మోస్ట్ చెప్పినట్టే. తనకి పెళ్ళంటే ఇష్టం లేకపోతే నాతో షాపింగ్కి రావడానికి ఎందుకు ఒప్పుకుంటుంది? షాపింగ్కి రావడానికి ఒప్పుకుందంటే ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నట్టు కదా అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. దాంతో గగన్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఉదయ్ని శరత్చంద్ర ఇంటి దగ్గర డ్రాప్ చేసిన తర్వాత గగన్ ఎంతో బాధగా ఇంటికి తిరిగి వస్తాడు. దాంతో శారద, రే గగన్ ఏమైందిరా, ఎందుకలా ఉన్నావని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, అమ్మ ఆ భూమి నన్ను ఎంత మోసం చేసిందో తెలుసా? ఆ ఉదయ్ని ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకుంటుంది. అలాగే వాడితో ఈరోజు షాపింగ్కి కూడా వెళ్తుంది. అందుకే నా మూడంతా కూడా డిస్టర్బ్ అయ్యి నేను ఇంటికి వచ్చేసాను అని చెప్పి గగన్ గదిలోకి వెళ్ళి బాధపడిపోతూ ఉంటే గగన్ని చూసి శారద కూడా చాలా బాధపడిపోతూ ఉంటుంది. మరో పక్క ఉదయ్ ఇంటికి వచ్చిన తర్వాత, అంకుల్ నేను భూమిని షాపింగ్కి తీసుకువెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పి ఉదయ్ అనగానే, సరే బాబు తీసుకువెళ్ళు, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి ఎలాగో మీరిద్దరూ కాబోయే భార్యాభర్తలే కదా అని అంటూ ఉంటే భూమి ఎంతో బాధగా ఉదయ్తో వెళ్తుంది. ఇక ఉదయ్తో షాపింగ్కి వెళ్ళిన తర్వాత, ఏం కావాలి భూమి గారు, మీకు ఏది ఇష్టమో అది తీసుకోండి అని అంటూ ఉంటే అప్పుడు భూమి, మీరు ఏమనుకోకపోతే నాకు చాలా హెడ్డేక్గా ఉంది, మనం ఇంటికి వెళ్దామా అని చెప్పి అంటూ ఉంటుంది. క్యాబ్ బుక్ చేస్తానని చెప్పి ఉదయ్ భూమి కోసం అని చెప్పి క్యాబ్ బుక్ చేస్తాడు. శరత్ చంద్ర భూమి త్వరగా ఇంటికి రావడం చూసి, అమ్మ భూమి ఏమైందమ్మా, ఇలా వెంటనే ఇంటికి వచ్చేసావేంటి అని అంటూ ఉంటే, బాగా హెడ్డేక్గా ఉంది నాన్న, అందుకే నేను అక్కడ షాపింగ్ చేయలేకపోయాను, వెంటనే ఇంటికి వచ్చేసాను అని చెప్పి కాసేపు రెస్ట్ తీసుకుంటానంటూ భూమి గదిలోకి వెళ్ళిన తర్వాత గగన్ గురించి ఆలోచిస్తూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే శారద కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. శారద, గగన్ ఎలా ఉన్నాడు అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, భూమి పెళ్ళని తెలిసిన తర్వాత వాడు ఇంకెలా ఉంటాడండి, మనిషి మాత్రమే మాతో ఉన్నాడు, మనసంతా కూడా భూమి దగ్గరే ఉంది. వాడిని పరిస్థితుల్లో నేను అస్సలు చూడలేకపోతున్నాను. భూమిని వాడు ఎంతలా ప్రేమించాడో మీకు కూడా తెలుసు కదా, మరి భూమి కూడా వాడిని అంతే ప్రేమించినప్పుడు అంత సులువుగా ఈ పెళ్లి చేసుకోవడానికి ఎలా ఒప్పుకుందండి, ఆ అబ్బాయితో కలిసి షాపింగ్కి ఎలా వెళ్ళింది అని అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, భూమి ఇష్టపడి అతనితో షాపింగ్కి వెళ్ళలేదు శారద, బావగారు వెళ్ళమని ఫోర్స్ చేస్తే వెళ్ళింది అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అయినా కూడా భూమి వాడి గురించి కొంచెమన్నా ఆలోచించాలి కదండి. ఈ పెళ్ళి నాకొద్దు నాన్న అని వాళ్ళ నాన్నకు ఎదిరించి చెప్పాలి కదా అని శారద బాధపడుతూ, నా కొడుకు కోసం నేను ఒక నిర్ణయం తీసుకున్నానండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఏంటి శారద అది అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మా అన్నయ్య కూతురు కావ్యకిచ్చి వాడి పెళ్లి చేయాలనుకుంటున్నాను. మా అన్నయ్య ఎన్నోసార్లు కావ్యని గగన్కి చేసుకోమని అడిగాడు. వాడి మనసులో భూమి ఉందని చెప్పి నేను కూడా మా అన్నయ్య వాళ్ళ సంబంధాన్ని కాదన్నాను. కానీ ఇప్పుడు ఎలాగో భూమి మరొక పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుంది కదా, మరి అటువంటప్పుడు గగన్కి మాత్రం నేను మరొక పెళ్ళి ఎందుకు చేయకూడదు? కనీసం వాడికి మరొక అమ్మాయితో పెళ్ళి అయిపోతేనైనా వాడు మనసులో నుండి భూమిని తీసేస్తాడేమో, భూమిని మర్చిపోవడానికి ప్రయత్నిస్తాడేమో అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, శారద ఇక్కడ భూమి ఈ పెళ్లి చేసుకుంటూ ఒక తప్పు చేస్తుంది. ఇప్పుడు నువ్వు కూడా గగన్కి వేరొక అమ్మాయితో పెళ్లి చేసి వాడి జీవితం కూడా నాశనం చేయొద్దు. భూమి పెళ్లి ఫిక్స్ అయింది కానీ ఇంకా పెళ్ళి అవ్వలేదు కదా, ఆఖరి నిమిషం వరకు ఆ పెళ్ళి ఆగిపోవాలని మనం కోరుకుందాము, మన ప్రయత్నాలు మనం చేద్దాము, అందుకే నువ్వు తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, మరి ఎలాగండి, భూమి ధైర్యం చేసి ఏ నిర్ణయం తీసుకోదు. ఇక్కడ వీడేమో భూమి మీద కోపాన్ని అస్సలు వదులుకోడు. ఇలా అయితే వీళ్ళిద్దరూ ఒకటయ్యేది ఎలా అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, అందుకు నా దగ్గర ఒక ఐడియా ఉంది శారద అని చెప్పి, నువ్వన్నట్టుగా గగన్కి కూడా వేరే అమ్మాయితో పెళ్లి కుదిరిందని భూమి దగ్గర మనం బిల్డప్ ఇద్దాము, అందుకు తగ్గట్టుగా ఒక అమ్మాయిని కూడా సెట్ చేద్దాము, ఆ అమ్మాయిని గగన్ పెళ్లి చేసుకోబోతున్నాడు అని చెప్పి మనం భూమిని నమ్మించగలిగితే అప్పుడు గగన్ తనకు దూరం అయిపోతున్నందుకు భూమిలో అసూయ మొదలవుతుంది. ఆ అసూయలో నుండి భూమికి ధైర్యం పుట్టుకొచ్చి గగన్ని పెళ్లి చేసుకుంటానని ధైర్యంగా ముందుకు వస్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మీరు చెప్పే ఐడియా వర్కౌట్ అవుతుందా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, కావాలంటే ఒకసారి మీ అన్నయ్య కూతురు కావ్యని ఉంది కదా, తనతో నువ్వు మాట్లాడి చూడు, కొద్ది రోజులు తనని మీ ఇంట్లో ఉండమని చెప్పు, వాళ్ళిద్దరూ కలిసి బయటకు వెళ్ళడం ఇదంతా చూస్తే భూమిలో జలసి మొదలవుతుంది. అప్పుడు ఖచ్చితంగా భూమి మనసులో ఉన్న ప్రేమను బయట పెడుతుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. సరే అండి, మీరు ఇలా చెప్తున్నారు కాబట్టి నేను కావ్యకు ఫోన్ చేసి వెంటనే ఇంటికి రమ్మని చెప్తాను, దానికి పరిస్థితి అంతా కూడా అర్థమయ్యేలాగా వివరిస్తాను, ఎలాగైనా సరే భూమిని గగన్ని ఒకటి చేయమని చెప్తాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది.
ఇక శారద వెంటనే కావ్యకు ఫోన్ చేసి గగన్ భూమిని ప్రేమించిన విషయం, భూమికి మరొక అబ్బాయితో పెళ్లి కుదిరిన విషయం, గగన్ బాధపడుతున్న విషయం ఇదంతా కూడా చెప్పడంతో అప్పుడు కావ్యకు పరిస్థితి అంతా కూడా అర్థమైపోయి, అత్త ఇక నేను వచ్చేస్తున్నాను కదా, నువ్వేం దిగులు పడకు, బావని భూమిని నేను ఒకటి చేస్తాను అని చెప్పి కావ్య అంటూ ఉంటే శారద ఆనందపడుతూ ఉంటుంది. మరో పక్క కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తాడు. అమ్మ భూమి, ఇక్కడేమో నీ పెళ్ళి ఉదయ్తో జరగబోతుంది, అక్కడ శారద నా కొడుక్కి మాత్రం నేను ఎందుకు పెళ్లి చేయకూడదని చెప్పి వాళ్ళ అన్నయ్య కూతురు కావ్యతో గగన్ పెళ్లి చేయడానికి ఏర్పాట్లు చేస్తుందమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మీరు చెప్పేది నిజమా మామయ్య, నిజంగానే గగన్ బావకు మరొక అమ్మాయితో పెళ్లి జరగబోతుందా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవునమ్మా, ఆ అమ్మాయి ఎవరో కాదు, శారద వాళ్ళ అన్నయ్య కూతురే. తన అన్నయ్య కూతుర్ని చేసుకోమని ఎప్పటి నుండో వాళ్ళు అడుగుతున్నారట. కానీ నువ్వు గగన్ ప్రేమించుకున్నారని శారద కొద్ది రోజులు వాళ్లకు అడ్డు చెప్పిందట. కానీ ఇప్పుడు మీ ఇద్దరు ఎలాగో విడిపోతున్నారు కదా, నీకు కూడా మరొక పెళ్లి జరిగిపోతుందని చెప్పి శారద కావ్యతో గగన్ పెళ్లి జరిపించాలని అనుకుంటుంది. నీ పెళ్లి గురువారం కదా, నీ పెళ్లి కంటే ఒకరోజు ముందే శారద వాళ్ళిద్దరి పెళ్లి చేయాలని అనుకుంటుంది అని అంటూ ఉంటే, అసలు శారద అత్తయ్య అలా ఎలా అనుకుంటున్నారు మావయ్య, నేనుండగా ఆ కావ్యనిచ్చి బావకు ఎలా పెళ్లి చేయాలనుకుంటున్నారని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, మరి నువ్వెలాగో ఉదయని పెళ్లి చేసుకుంటున్నావు కదమ్మా, మీ నాన్న మాటకు నువ్వు ఎదురు చెప్పలేవు కదా, అలాగే గగన్కి కూడా వాళ్ళ అమ్మ మాట అంటే ఎంతో గౌరవం. శారద ఏం చెప్తే అది వాడు ఖచ్చితంగా చేస్తాడు. కావ్య మెడలో మూడు ముళ్ళు వేయమని చెప్తే వాడు ఖచ్చితంగా వేస్తాడు అని చెప్పి కృష్ణప్రసాద్ కావాలని భూమికి అసూయ పుట్టేలాగా చేస్తూ ఉంటాడు. మరి శారద కృష్ణప్రసాద్ల ప్లాన్ వర్కౌట్ అవుతుందా? భూమి తన మనసులో ఉన్న ప్రేమను బయటపెట్టి గగన్ కోసం వచ్చేస్తుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.